కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడి పిరికిపంద చర్య అని, దాడికి పాల్పడిన ముష్కరులను కఠినంగా శిక్షించాలని కాంగ్రెస్ నాయకులు కోరారు. శుక్రవారం కొత్తగూడెం సూపర్ బజార్ సెంటర్లో హంతక ముఠాల తుపాకీ గుండ్లకు బలైపోయిన వారికి ప్రగాఢ సంతాపాన్ని, వారి కుటుంబాలకు సానుభూతిని తెలియజేస్తూ నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమాయకులైన పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి చేయడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ప్రాణం విలువ తెలియని కిరాతక హంతకుల దుష్ట చర్యలను సమస్త సమాజం ఖండించాలని పిలుపునిచ్చారు. ఉగ్రవాదులు ఎక్కడో దాక్కొని అమాయకులైన ప్రజలపైన తుపాకీ తూటాలు ఎక్కుపెట్టడం నీతిమాలిన చర్య అని పేర్కొన్నారు.
కాంగ్రెస్ శ్రేణులు చేస్తున్న కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు కొత్తగూడెం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేస్తున్న కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా చాలా దురదృష్టకరమైన విషయం, భారతదేశంలో నుంచి జమ్మూ కాశ్మీర్ పర్యాటక కేంద్రంగా ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్కి వెళ్ళిన వారి మీద దుండగులు దాడి చేసి అతి కిరాతకంగా చంపడం అనేది చాలా హేయమైన చర్య. ఇప్పటికైనా ఉగ్రవాదులు చేస్తున్న దాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ దేశాలన్నీ కూడా దాంట్లో ఎవరున్నారు ఏమిటి అనేది ప్రపంచంలో ఉన్న పెద్ద దేశాల్లో ఉన్న ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ముఖ్యంగా ఈ భారతదేశంలో ఒక కాంగ్రెస్ పార్టీకి ఒక మూల సిద్ధాంతం అహింస, సత్యం, న్యాయం, ప్రజాస్వామ్యం అనే ఒక మూల సిద్ధాంతంతో ముందుకెళ్తున్న కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఇలాంటి దుశ్చర్యల్ని ప్రోత్సహించదు, ప్రోత్సహించబోదని కూడా మన పెద్దలు ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు, రాహుల్ గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు కూడా నిన్న నివాళులు అర్పించి చెప్పటం జరిగింది. ఇప్పటికైనా పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకొని ముఖ్యంగా భారతదేశం టార్గెట్ పెట్టుకొని వారు చేస్తున్న ఏ దాడులు అయితే ఉన్నాయో, ఉగ్రవాదులతో చేస్తున్నారా, లష్కరే తోయిబా వాళ్ళతో చేస్తున్నారా, ఏదైనా అది పాకిస్తాన్ నుంచే జరుగుతుంది. కాబట్టి మీకు చేతనైతే ఎదురుగా ఢీకొనాలి కానీ ఇట్లా అమాయక ప్రజల మీద, అమాయకుల మీద చేసి మీ కక్ష సాధింపు చర్య తీసుకోవాలంటే భారతదేశం అట్లా చూసుకుంటూ ఉండదు. భారతదేశంలో ఉన్న ఇప్పుడున్న సైన్యం ఒక్క నిమిషం కన్ను తెరిస్తే పాకిస్తాన్ మిగలదు. అయినా ఇదొక భారతదేశం అనేది సాంస్కృతిక సాహిత్యాలకి భారతదేశం పెట్టింది పేరు కాబట్టి, ఒక ప్రజాస్వామ్యవాదంలో ఆలోచిస్తుంది కాబట్టి పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా అమాయక ప్రజల మీద దాడులు చేయకుండా ఉండాలని హెచ్చరిస్తూ, ముఖ్యంగా నిన్న చనిపోయి మొన్న మూడు రోజుల నాడు చనిపోయిన ఇరవై ఎనిమిది మందికి కూడా వారికి నివాళులు అర్పిస్తూ, వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరుస్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా నిన్న ఏఐసిసి, నిన్న టీపీసీసీ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నివాళులు అర్పించడం జరిగింది. క్యాబినెట్ కూడా నివాళులు అర్పించడం జరిగింది. వీటన్నిటిని కూడా మేము ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాను.